రోడ్డును దాటుతున్న తాబేలును లారీ వేగంగా వచ్చి గుద్దుతుంది. రక్తమడుగులో పడి ఉంటుంది తాబేలు. అటుగా వెళ్తున్న ఓ పిల్లి తాబేలును చూసి రక్షించాలి అనుకుంటుంది. తనను వీపు మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్తుంది. ప్రథమ చికిత్స చేస్తుంది. ఆహారం పెడుతుంది. బాగా చూసుకుంటుంది. ఒకరోజు సముద్రపు ఒడ్డుకు తీసుకెళ్ళి సముద్రంలో వదిలేస్తుంది. పిల్లి వెనక్కు తిరిగి వస్తున్న సందర్భంలో తుఫాను చెలరేగుతుంది. ఉరుములు మెరుపులతో వాన వస్తుంది. అలలు ఎగిసిపడి పిల్లిని సముద్రంలోకి లాక్కెళ్తాయి. పిల్లి భయంతో ఉంటుంది. అప్పుడే తనకు మొద్దు దొరుకుతుంది. మొద్దు మీద ఉండగా ఒక తాబేలు వచ్చి తనను ఎక్కించుకొని ఒడ్డుకు చేరుస్తుంది. తనకు కృతజ్ఞతలు చెప్తుండగానే ఒక తాబేలు పిల్ల అటుగా వచ్చి తను గుర్తిస్తుంది. వెంటనే ఇద్దరు కలిసిపోతారు. ఎంతో సంతోషపడతారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి.